rss నిజ స్వరూపం తెలియాలంటే ఈ వ్యాసం చదవండి. చూడండి మిత్రులారా, దేశం కోసం ప్రాణాలు అర్పించిన త్యాగధనులు భగత్ సింగ్, సచీంద్రనాథ్ సన్యాల్, చంద్రశేఖర్ ఆజాద్, సుఖదేవ్ థాపర్ వీరంతా కలిసి నాటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పోరాడటానికి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో న్యూఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్లలో విప్లవ సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నారు. దాని పేరు Hindustan Socialist Republican Association H S R A. దీన్నే హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ ఆర్మీ అని కూడా పిలు వ్యవహరించేవారు అని పిలిచేవారు. నాటి యువకులంతా ఎక్కువ సంఖ్యలో ఆకర్షించబడి ఇందులో భాగస్వామ్యులు అయ్యేవారు. అలా సభ్యుడైన వాడే కేశవ్ బలిరామ్ హెడ్గేవాకర్. ఓకే, అదే rss స్థాపించిన వ్యక్తి పేరు. తిన్నింటి వాసాలు లెక్కబెట్టే మనస్తత్వం ఉన్నటువంటి హెడ్గేవాకర్ త్వరలోనే తన బుద్ధి బయట పెట్టుకున్నాడు. తను తన ఉన్న హెచ్ హెచ్ఎన్ఆర్ఏ వివరాలన్నీ రహస్యంగా బ్రిటిష్ అధికారులకు చేరవేయడం ప్రారంభించాడు. ఈ రకంగా బ్రిటిష్ గూఢచారిగా మారిపోయాడు హెడ్గేవాకర్. నాటి బ్రిటిష్ వారి ప్రోద్బలంతో యొక్క సెప్టెంబర్ ఇరవై ఏడు పంతొమ్మిది వందల ఇరవై ఐదున రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ rss ను స్థాపించాడు. ఇది నాటి బ్రిటిష్ పాలకులకు అనుకూలంగా పనిచేయడానికి ఏర్పడిన సంఘం. అర్థమైంది? rss అనేది బ్రిటిష్ వారి పాలకులకు అనుకూలంగా పనిచేయడానికి ఏర్పడిన సంఘం. హిందుత్వాన్ని బలపరచడం దాని ధ్యేయం. హిందుత్వం హిందూ హిందుత్వం అనే పేరు మీద ఓట్లు కొల్లగొట్టే ప్రయత్నం, లేకపోతే మత ఘర్షణలు చెలరేగడం. హెచ్ఎస్ఆర్ఏకు పూర్తి వ్యతిరేకం. బ్రిటిష్కు వ్యతిరేకంగా వారు ఏ విధమైన ఉద్యమాలు చేయకుండా అరికట్టడం ఆనాటి rss పాత్ర. అర్థమైందా? అందుకనే వాళ్ళు అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, మేము విధేయంగా ఉంటాం, మేము ఎవరిని కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనీయమని. అందువల్ల నాటి స్వతంత్ర ఉద్యమాన్ని దొంగ దెబ్బ తీసిన వాడు కేశవ్ బలరాం హెడ్గేవాకర్, rss స్థాపకుడు. దొంగే దొంగ దొంగ అని గగ్గోలు పెట్టినట్టు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇలాంటి దేశద్రోహులే తమని తాము దేశభక్తులుగా ప్రకటించుకుంటున్నారు. ఎందుకంటే వాడు దేశద్రోహి అని ప్రజలకు తెలియవద్దని. పైగా మిగతా వారెవరు దేశభక్తులు కారని, అది తమకు మాత్రమే చెందిన పేటెంట్ హక్కు అయినట్టు వ్యవహరిస్తారు. ఇది పంతొమ్మిది వందల ఇరవై ఐదు ఆగస్టు తొమ్మిదిన జరిగిన కాకోరి రైలు దోపిడీకి సంబంధించిన విచారణలో హెడ్గేవాకర్ బ్రిటిష్ వారికి పూర్తి సహకారం అందించాడు. రామ్ ప్రసాద్ బిస్మిల్, ఠాకూర్ రోషన్ సింగ్, రాజేంద్రనాథ్ లహరి, అష్ అష్ఫకుల్లా ఖాన్లకు పంతొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఏడున మరణ శిక్షలు పడడానికి కారణం హెడ్గేవాకర్. మరో పదహారు మంది దీర్ఘకాలిక జైలు శిక్షలు, మరో నలభై మందికి వివిధ శిక్షలు పడడానికి కారణము హెడ్గేవాకర్. ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వానికి ఊడిగం చేసిన ఈ rss దేశభక్తులు నేడు దేశభక్తి గురించి యొక్క భాషణలు ఇస్తున్నారు, అంటే స్పీచ్లు ఇస్తున్నారు. హిందుస్థాన్ సోషలిస్ట్ రిపబ్లికన్ అసోసియేషన్ ప్రకటి ప్రకటించిన మేనిఫెస్టో the revolutionary Kakori కుట్ర కేసులో బ్రిటిష్ వారికి ఒక సాక్ష్యమైంది. మరణశిక్షను అనుభవించిన బిస్మిల్, అష్ఫకుల్లా అష్ఫకుల్లా ఖాన్లు విప్లవ కవులు.
వీరి రచనల్ని భగత్ సింగ్ అభిమానించేవారు. స్వాతంత్ర సమరంలోకి దూకి తమ ప్రాణాల్ని సైతం అర్పించడానికి సిద్ధపడ్డ భారతీయ యువకుల్ని అదుపు చేయడానికి, వారి ధ్యేయాన్ని గమ్యాన్ని మార్చడానికి హెడ్గేవాకర్ అనే ఆ దేశభక్తుడు చాలా శ్రమించాడు. అహింసా సిద్ధాంతంతో బ్రిటిష్ తుపాకీ తూటాలకు సైతం భయపడక ఎదురొడ్డి నిలబడ్డ దేశ ప్రజల మనోధైర్యం ముందు హెడ్గేవాకర్ rss కుట్రలు పనికి రాలేదు. స్వాతంత్రం ప్రకటించబడ్డది. మూడు రంగుల జెండాను జాతీయ పతాకంగా స్వీకరించడం జరిగింది. విధిలేక మొదటి సంవత్సరం జాతీయ జెండాను ఎగురవేసిన rss చీఫ్ హెడ్గేవాకర్ మరుసటి సంవత్సరం నుంచి దాన్ని పూర్తిగా వ్యతిరేకించడం ప్రారంభించాడు. rss అధికారిక పత్రిక ఆర్గనైజర్ ఇది ఫోర్టీన్త్ ఆగస్టు అదే ఫోర్టీన్త్ ఆగస్ట్ పద్నాలుగు ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడు సంచికలో ఈ విధంగా ప్రకటించుకున్నారు. ఏదో అదృష్టం కలిసి వచ్చి స్వాతంత్రం సాధించుకున్న వీరికి మరో ముఖ్యమైన విషయం ఏది కనబడడం లేదు. ఓ మూడు రంగుల జెండా జా జెండాను జాతీయ జెండాగా ఆమోదించుకున్నారు. ఆ జెండాను హిందువులు ఎప్పటికీ గౌరవించరు. మూడు అనే సంఖ్య సంఖ్య చాలా అశుభమైనది. జాతీయ పతాకంలో ఉన్న మూడు రంగులు దేశ ప్రజల మానసిక స్థితి మీద తీవ్రమైన వ్యతిరేక ప్రభావం చూపగలదు. ఫలితంగా దేశ భవిష్యత్తు దుర్భరంగా ఉంటుంది అని త్రివర్ణ పతాకంతో భారతదేశం ఎప్పుడూ ఎక్కడా కష్టాలు ఎదుర్కోలేదు. స్వతంత్ర దేశంగా గర్వంగానే నిలబడింది. కష్టాలంటే అది rss bjp అనాలోచిత నిర్ణయాల వల్ల వచ్చినవే వస్తున్నవే. జాతీయ జెండాపై rss అభిప్రాయం ఆ విధంగా ఉంది. కాబట్టి ప్రధాని మోడీ ఒక యోగా డే సందర్భంగా జాతీయ జెండాతో చెమట తుడుచుకొని దేశాన్ని, దేశ ప్రజల మనోభావాల్ని అవమానపరిచారు. ఇది వాస్తవం. ఎంతైనా ఆయన rss కార్యకర్త కదా మోడీ. కేశవ్ బలరాం హెడ్గేవాకర్ తర్వాత మాధవ్ సదాశివ్, అంటే మాధవ్ సదాశివ్ గోల్వాల్కర్, ఎంఎస్ గోల్వాల్కర్ అంటారు. మాధవ్ సదాశివ్ గోల్వాల్కర్ సంఘ్ చాలకులు బాధ్యతలు తీసుకున్నాడు పంతొమ్మిది వందల నలభైలో. ఆయన హెడ్గేవాకర్ కన్నా మరో ముందడుగు మరో అడుగు ముందుకేసిండు ఎవరు? గోల్వాల్కర్. బ్రిటిష్ ప్రభుత్వం అడుగులకు మడుగులొత్తడంతో పాటు దేశ ప్రజల మనసుల్లో విజ విషబీజాలు నాటాడు. దేశంలో అత్యధికులు హిందువులు కాబట్టి వారిని ఏకం చేయడం కోసం అల్పసంఖ్యాకుల పట్ల ద్వేషభావం వ్యాప్తి చేశాడు గోల్వాల్కర్. అర్థమైందా? బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం దేశభక్తి కాదని, హిందూ మతాన్ని సంస్కృతిని పరిష్కరి పరిరక్షించుకోవడమే దేశభక్తి అని నూరిపోశాడు. దేశమంతా క్విట్ ఇండియా ఉద్యమం ఉధృతంగా సాగుతూ ఉంటే అందులో పాల్గొనకూడదని సంఘ్ పరవ పరివార్ సభ్యులకు గోల్వాల్కర్ పిలుపునిచ్చాడు. అది కొంతవరకు పనిచేసింది. ఫలితంగా పంతొమ్మిది వందల నలభై రెండులో బ్రిటిష్ వ్యతిరేక తిరుగుబాటును అణిచివేయడంలో rss రాష్ట్రీయ స్వయం సేవకులు అందించిన తోడ్పాటు చాలా గొప్పది అని నాటి బ్రిటిష్ ప్రభుత్వం బొంబాయిలో RSS కు ఒక ప్రశా ప్రశంసాపత్రం కూడా అందించింది. ఇవి చరిత్రలోని వాస్తవాలు. అర్థమవుతుందా మిత్రులారా? పుస్తకాలు చదివినా ఇంటర్నెట్లో వెతికినా ఈ విషయాలన్నీ దొరుకుతాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కూడా rss bjp ఆ మూల మూల సూత్రాలతోనే పనిచేయడం మనం చూస్తున్నాము. rss చరిత్రను గ్రంథస్థం చేసిన సిపి భిషకర్ పుస్తకం చదివినా ఈ విషయాలన్నీ తెలుస్తాయి. అడోల్ అడాల్ఫ్ హిట్లర్, బెనిటో ముస్సోలినీల భావజాలాన్ని సంఘ్ పరివార్ ప్రముఖులు ఇష్టపడేవారని తెలియజేసింది ఆయనే.
ఓకే, గాంధీజీ హత్య నేపథ్యంలో ఫిబ్రవరి నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన rss రెండోసారి నిషేధానికి గురైంది. ఓకే, అప్పుడు భారత రాజ్యాంగానికి విధేయులమై ఉంటామని, జాతీయ పతాకాన్ని గౌరవిస్తామని ప్రతిజ్ఞ చేసి ఎంఎస్ గోల్వాల్కర్ నేతృత్వంలో పదకొండు ఏప్రిల్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన నిషేధాన్ని ఎత్తివేయాల్సిందిగా అభ్యర్థించి rss ప్రాధేయపడింది. మూడు నెలల తర్వాత నెహ్రూ ప్రభుత్వం నిషేధాన్ని ఎత్తివేసింది. అయినా కూడా ఆ తన ప్రతిజ్ఞకి తానే విలువ లేకుండా చేసుకున్న సంఘ్ పరివార్ ఈ రోజు కూడా జాతీయ జెండాను గౌరవించదు. రాజ్యాంగానికి విరుద్ధంగా తీవ్రవాద కార్యకలాపాలు నిర్వహిస్తూనే ఉంటుంది. దేశాన్ని ఆనాడు ముక్కలు చేయడంలో rss ముఖ్య భూమికను పోషించింది. టూ నేషన్ థియరీ కింద దేశాన్ని ముక్కలు చేయమన్న దేశద్రోహులు ఇవాళ అఖండ భారత్ గురించి మాట్లాడుతుంటే, దయ్యాలు వేదాలు వల్లిస్తుంటే ఎవరికి చెప్పుకోవాలి నా భరతమాత? ఆలోచించండి మిత్రులారా ప్లీజ్, అవునా కదా? సో విభజన తర్వాత కూడా దేశంలో అశాంతి నెలకొల్పుతూ వస్తుంది. స్వాతంత్రోద్యమంలో కలిసి పోరాడిన హిందూ ముస్లింల మధ్య ద్వేషాన్ని రగిలించి మత కల్లోలాన్ని సృష్టించింది. ఇంకా ఆ ప్రయత్నంలోనే ఉంది. స్వాతంత్ర్యం సాధించుకుని ఏడు దశాబ్దాలు అయిపోయిన తర్వాత కూడా rss అభివృద్ధి నిరోధక శక్తిగా నిలబడింది. భారత రాజ్యాంగం పట్ల RSS కి ఎలాంటి అభిప్రాయం ఉందో చూద్దాం. వారు అధిక వారి అధికారిక ప్రతి పత్రిక ఆర్గనైజర్ ముప్పై నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నాటి సంచికలో ఇలా ప్రకటించుకున్నారు: భారతదేశానికి కొత్తగా రాజ్యాంగం రాయాల్సిన అవసరమే లేదు. పురాతన కాలంలో మనువు రాసిన గొప్ప గొప్ప సూత్రాలు మనకు ఉండనే ఉన్నాయి. నేటి రాజ్యాంగంలో వాటి ప్రస్తావన లేకపోవడం విచారించదగ్గ విషయం. ప్రపంచానికి దారి చూపగల మనుధ మనుధర్మశాస్త్రం ఈ రాజ్యాంగ నిపుణులకు కనీసం గుర్తు రాకపోవడం ఈ దేశం చేసుకున్న దౌర్భాగ్యం అని రాశారు. మనుశాస్త్రం ఇంప్లిమెంట్ చేయాలంట మన మీద. ఓకే, సో అని rss అంతటితో ఆగలేదు. ఫిబ్రవరి ఆరు పంతొమ్మిది వందల యాభై నాటి సంచికలో, ఆర్గనైజర్ వాళ్ళ యొక్క సంచికలో హృదయాలను పరిపాలించే మనువు శీర్షికతో ఒక వ్యాసం రాసింది. అందులో ఇలా ఉంది: ఈ దేశంలో మనువుకు రోజులు చెల్లిపోయాయి అని బొమ్ అంబేద్కర్ బొంబాయిలో అన్నట్టు తెలిసింది. కానీ అది జరిగి జరగని పని, దాన్ని జరగనివ్వం కూడా. మనువు ప్రతి హిందూ అయిన వాడి మనసులో ఎల్లప్పుడూ ఉంటాడు మన అని వాళ్ళు రాసింది చెప్తున్నాం. మనువు సూత్రాలు జనజీవనంలో కొనసాగుతాయి. శూద్రులు కూడా మనువుని పూజిస్తారు. సమానత్వం గనక ఆచరణలోకి వస్తే దేశం బలహీనపడుతుంది, వ్యక్తులు దుర్భరులు అవుతారు అని రాశారు వాళ్ళ ఆర్గనైజర్ పత్రికలో. అంటే మనువు గొప్పవాడు, ఈ డిస్క్రిమినేషన్ ఉండాలి, బీసీ ఎస్సీ ఎస్టీలకి శూద్ర లేకపోతే శూద్రులకి, రెడ్డి కమ్మ కాపు ఈ అన్ని శూద్రులకి ఎలాంటి హక్కులు ఉండకూడదు. అర్థమైందా? శూద్రుడి భార్యని బాపనోని దగ్గర నవవధువుని మూడు రాత్రులు పండబెట్టాలి. ఇది శూద్రులు కూడా మను ఇది ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభైన రాజ్యాంగాన్ని ఆమోదించిన సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ మన రాజ్ ఏమన్నారు, మన రాజ్యాంగం దేశంలో సమానత్వం బోధిస్తుంది, సాధిస్తుంది అని అన్నందుకు rss ఈ విధంగా స్పంది పై విధంగా స్పందించింది. rss వ్యతిరేకతను బాహాటంగా ప్రకటించింది రాజ్యాంగం మీద.
తమకు మనుధర్మ శాస్త్రమే అనుసరణీయమని చెప్పుకుంది. అందుకే చూడండి, బలహీన వర్గాలు rss కోసం ఎన్ని త్యాగాలు చేసినా దాని అధి అధినేతలుగా మాత్రం కేవలం బ్రాహ్మణులే కొనసాగుతూ ఉండడం మనం ఇప్పటికీ చూస్తున్నాం. స్వాతంత్ర పోరాటంలో పాల్గొనకుండా పాల్గొనే వారిని అడ్డగించి ఎంతోమంది దేశభక్తుల మరణానికి ప్రత్యక్షంగా పరోక్షంగా కారణమైన rss వారు తమకు తాము దేశభక్తులమని చెప్పుకోవడాన్ని దేశ ప్రజలు ఒప్పుకుంటారా? వారు చేసే దేశభక్తి ఉద్బోధలు, ఉపన్యాసాలు ఎంత అసంబద్ధమైనవి ఆలోచించకుండా ఉంటారా? గాంధీజీ అంతకుడిని, అదే గాడ్సేని తమ సంస్థకు ఎలాంటి సంబంధం లేదని ఆనాడు ప్రకటించుకొని తర్వాత కాలంలో మరి ఎందుకు నాథురామ్ గాడ్సేని ఆదరిస్తున్నారు? ఈ యొక్క ఆ యొక్క ఏది సావర్కర్ ఎన్ని ఎన్నిసార్లు కలిసిండు ఆయన జైల్లో కానీ బయట కానీ ఆలోచించండి. RSS కు పాకిస్తాన్ ఐఎస్ఐకి సంబంధాలున్నాయి అనే వాదన బలంగా వినిపిస్తుంది, అది నిజం కూడా. ఓకే, ఈ వాజ్పేయి గారు యొక్క సంజౌతా ట్రైన్ తీసుకొని ముషరాఫ్ని కలిసి వచ్చి వచ్చిన వారం రోజులకి మనకి ఈ యొక్క కార్గిల్ యుద్ధమైంది. అర్థమైందా? ఈ యొక్క మనం ఎంతో కష్టపడి పట్టుకున్నటువంటి ఉగ్రవాదులను వదిలేసి వచ్చారు bjp rss. వికీలీక్స్ బయటపెట్టిన స్విస్ బ్యాంక్ ఖాతాల్లో ఎక్కువ శాతం సంఘ్ పరివార నాయకులే ఉన్నాయి. అందుకే bjp అధికారంలో వచ్చాక ఆ జాబితా కనబడకుండా మాయం చేశారు. వంద రోజుల్లో నల్లధనం వెనక్కి తెస్తానన్న దేశ ప్రధాని మోడీ ఆ పని చేయకపోవడానికి కారణము అదే, అసలు కారణం అదే. ఓకే, ఇవన్నీ చూస్తే దేశంలో ఇవాళ బీ దేశంలో బీఫ్ కంపెనీలు ఎక్కువ ఉన్నాయి, బాపనలే. ఓకే, ఈ bjp rss వాళ్ళే. ఇవన్నీ చూస్తే దేశంలో ఉగ్రవాదం పెంచిపోయి ఈ యొక్క రెండు వందల కేజీల ఆర్డీఎక్స్ ఎందుకు వచ్చింది దేశంలోకి ఇప్పటివరకు చెప్పరు, విచారణ జరగదు. ఆ ముందు రోజు పుల్వామా దాడి కంటే ముందు రోజు ఈ యొక్క చెక్ పోస్ట్ మాయమవుతుంది. అర్థమైందా? సర్జికల్ స్ట్రైక్ చేసినామంటాడు, మరి అడవిలో వచ్చారు. ఓకే, కేవలం ఎన్నికల ముందే జరుగుతాయి ఇట్లాంటి. ఈ యొక్క పాకిస్తాన్లో ఆ యొక్క ఫోటోలు రిలీజ్ చేసారు, నువ్వు వీడియోలు ఫోటోలు చూపెట్టరా అంటే మేఘాలు అడ్డం వచ్చినాయి అంటాడు. బా యొక్క ఏది ఫోటో తీయడానికి మేఘాలు అడ్డం వస్తే బాంబులు వేయడానికి మేఘాలు అడ్డం రాలే. పొద్దుగాల లేస్తే ఫేక్, దుష్ప్రచారం, లేకపోతే వక్రీకరించడం, సో ఫాల్స్ ప్రాపగండా, దాన్ని గోబెల్స్ ప్రచారం. ఇవన్నీ చూస్తే దేశంలో ఉగ్రవాదం పెచ్చిపోయి పెచ్చరిల్లడానికి పోవడానికి నేను ఓపెన్గా చెప్తున్నా, హానెస్ట్గా చెప్తున్నా, భారతదేశంలో ఏ దాడి జరిగినా అందులో తొంభై తొమ్మిది శాతం దాడులు bjp rss వాళ్ళు ముస్లింలకి డబ్బులు, ముస్లింలతోటి కానీ పాకిస్తాన్ తోటి కానీ కేవలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడానికి లేకపోతే ఓట్ల కోసం చేసినాయే. ఓకే, గుర్తుపెట్టుకోండి. భీమేగావ్, కోరేగావ్, మాలేగావ్, ముంబై దాడులు, యొక్క కాశ్మీరీ పండితుల మీద దాడులు, లేకపోతే గోద్రా సంఘటనలు, మణిపూర్ మంటలు, లేకపోతే హిజాబ్ గొడవలు, ఇవన్నీ బిపిన్ రావత్ మరణాలు, సర్జి సర్జికల్ స్ట్రైక్లు, you name it, B J P పరిపాలించడే అవుతాయి. పార్లమెంట్ మీద దాడి. సో సో కాబట్టి ఇది rss bjp కలిసికట్టుగా ఆ పనులు చేస్తున్నాయనే అనుమానం దేశ ప్రజలకు కలుగుతుంటుంది. అబద్ధాల కోరులు, ఆర్థిక నేరగాళ్ళు, తీవ్రవాదులు, దేశద్రోహులు అంతా కలిసి ఇంకా ఈ దేశ వీళ్ళే కాకుండా వ్యభిచారులు కూడా తోడయ్యారు. సంఘ విద్రోహ శక్తులు అందరూ ఏకమైనరు. ఓకే, దో ఈ bjp ఉన్నప్పుడు సంఘ వ్యతిరేక శక్తులన్నీ ఏకమై యొక్క దో దోపిడీ చేస్తారు దేశ ప్రజల సంపదను. అలా ఇక ఈ ఈ అదానీలు అంబానీలు కూడా చేరారు, అదానీలు కూడా చేరారు. ఓకే, తమను తాము దేశభక్తులుగా ప్రకటించుకుంటూ ఉంటే అసహ్యంగాను వికారంగాను ఉంది. పైగా వాళ్ళే దేశభక్తులు అనేది నిర్ణయించి చెప్పడం వికృత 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 చేష్టలకెల్లా వికృతమైంది. ఓకే, అసలు వీళ్ళు దేశభక్తి అనే పదానికే అర్థాన్నే మార్చేశారు, దేశ ద్రోహులు వాళ్ళు. అందువల్ల ఇలాంటి వారిని అన్ని రకాలుగా ఎదుర్కోవడం, వారి కుట్రలను ఛేదించడం ఈ దేశ ప్రజల తక్షణ కర్తవ్యం. వారిని సమాయత్తం చేసే బాధ్యత మేధావులది. భిన్నత్వంలో ఏకత్వం సాధించుకున్న దేశం తన అస్తిత్వాన్ని కోల్పోకముందే మేల్కొన మేల్కోవాల్సి ఉంది. దేశ ప్రజలంతా అప్రమత్తంతో ఉండాల్సిన ఆ సమయం ఆసన్నమైంది. భారత్ ఇప్పుడు మతరాజ్యంగా మారిపోవాలా లేక సర్వహిత సమభావంతో సమున్నతంగా నిలవాలా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. మతరాజ్యాలు ఒక్కటి బాగలేవు. ఓకే, అర్థమైందా? ఆలోచించండి. సో వ్యాసకర్త సుప్రసిద్ధ సాహితీవేత్త, బయాలజీ ప్రొఫెసర్ డాక్టర్ దేవరాజు మహారాజు. ఆలోచించండి మిత్రులారా. ఓకే, మోసపోవద్దు. యొక్క నా హిందూ సోదరులారా, సోదరీమణులారా, అదేవిధంగా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, ఓకే, అన్ని అన్ని జాతుల వారు, యొక్క శూద్రులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, రెడ్డి, కమ్మ, Kapu, everybody please think. Okay, ఇక ఈ మనుధర్మ శాస్త్రం, ఈ బాపన రాజ్యంలో మనం బతకలేం. ఆలోచించండి, దయచేసి ఆలోచించండి. Okay, God bless all, take care.